ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి ప్రత్యేకంగా స్కూల్ కి వెళ్లే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్ కోల్డ్ కాఫ్ వస్తుంటాయి దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనా ముందు తీసుకున్నా దానివల్ల నేను చాలా వరకు సేవ్ అయ్యా చెప్పాలని మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లో పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తారు వాళ్ళకి అదే ఆల్ పర్పస్ ఆ పర్సన్ కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు ఒక అమ్మాయి ప్రేమిట్టి ప్రేమలో పడి ఉద్యోగాలు చదువు అన్ని అయ్యో ఇష్టం అయితేనే చేసుకుంటుంది లేకపోతేనే మారిపోద్ది మధ్య ఆ దాన్ని ఎప్పటికే నమ్మగుడు మగోడే మంచి ముందు ముందు కష్టాలు వస్తాయి మా జాతర ఎవరికి ఏమి రావు దేవుని తలుచుకోవాలి దేవుని తలుచుకొని లేమని ఆడవాళ్ళు అయితే భూమి పెట్టుకొని పుస్తకాలు దాన్ని పెట్టుకోవాలి మగవాళ్ళు అయితే మంగడు సూదాన్ని పెట్టి దూదో గుడి భూ వస్తుంది అలా ఏది ఉండో సైతాలు కట్టాలిపోయి ఆడవాళ్ళని ఎక్కువే నమ్మకూడదు ముందు ముందు కష్టాలే వాళ్ళకి ఏమి కావు ప్రేమతో అమ్మవారిని కొలుచుకోవాలి అయ్యను కానీ అమ్మని కానీ కొలుచుకున్న వాళ్ళు కష్టాలే ఉండవు మంచి మంచినీళ్ళు నలుకొని తాగుతా అయ్యా కారణంగా మంచినీళ్ళు మనం హృదయం కూడా అక్కడ మంచి ఉండాలి ప్రేమ ఎవరిని ప్రేమ ఈ తంపర్మలు సంపాదించుకునేవి నాశనం చేస్తాం దేశం అంతా ఒక్కొక్క లచ్చ గీసుకుంటుంది ఒక రేపి లచ్చ చూసుకునేది స్వామి అమ్మ వారు చూస్తున్నారు లచ్చి మళ్ళీ వస్తే మళ్ళీ లచ్చ పడిల్లు వాచిలు పండ్లు తాత పాత అటు అటువంటి ఏం చేయాలంటే కోసి చెప్పి ఎరగ ఈ కాల్ చేయా అదే ఆ పిచ్చిలో పడి వేసాలు వేసి పువ్వులు పెట్టి కాక బొట్లు పెట్టి బొట్టు పని చేసుకో కట్టుకోడు పక్కన చేసుకో భర్త ఉండు అదర్ కే కసాలన అటగాంగర్ కసాలతి ఒడుకు నియే జాతు పుల్జం దిస్కొంటు ని ఊకోతి ఒడారిట్లా మోకుడి చారుది మోడి వీవున చిత్తు వంద వందంతత చిత్తు మార్ ఈ లచిచిని ఊదియాత ఈ కాపా దాతో లచిచి రోటి నాడికి అండికేనే ఆలొట నామగొర్దు అటగాంగ సకాల్ దియేగొర్దు మంచిగా బత్తాలి మగుడైనోడు ఆడుగో మంచి బత్తాలి ஏ கஷ்ட முன் முன் கூட மாரி போது தேசம் அது பெற்று பி அங்கே நம்ம மணமப்படி அய்யா மொத்த இல்லை மணி அது மஞ்சள் ஏழு தன்பு கத உனது போத்தோட தப்பத்த மஞ்ச உண்ட மஞ்சேட்டேன் மரண চোড় যে পোক এপার আছে আট তুদি মি আদে পিচ্ছি ইমন বাসন পাল ইঞ্জন আছে তুমি পতন জন সত্যি পিছু বড় আটসড় কন্ট্রোল আছে দ্ব না డబ్బులు ఇస్తే వాళ్ళు ఇస్తాయి ఎత్త ఇస్తమంటారు అదేంటి అదేం పోలీసులు చెప్పయ అమ్మ అడుగుదా అమ్మ వాళ్ళకి అదేందే చెప్పింది బాగుందే ఆ రమ్మ కూర్చున్నా పోలీసులు కూడా నమ్మకూడదు డబ్బులు ఇచ్చిన వచ్చి డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళు వాళ్ళని ఏమంటారు డబ్బులు ఇచ్చిన వచ్చి మటుకు తీసుకుపోయి వేస్తాను కుట్టం అదేనా న్యాయం అందరినీ చర్చించ మామే చిద్దాగతు ఇసి పదాత గాదు నిర్మ బస్తం చేసుకొని ఓ పేడి చేసుకొని రాయగా సంసారం పెళ్ళా జల పట్కండి తొద్దామ ఏంది లచ్చాల చాలోకరి లచ్చ అంటే మాసాన యాదించే తలేన ను ముదు తోడనే దిగువ లచా చకి హ మవుల బాపాయ్ అవ సంగత మాని వచ్చేసి ఏర్చె అవనిబోతే హైబోట్ మొలచే చేసుకొనట నే అగుకుంటా డబ్బులు మనం ఏం చేస్తావు ఆ ఇల్లు తాకట్టు పెట్టి నీ బోటైతే బ్యాంకులు పెట్టి మూడు లక్షలు యాభై ఏం చూసుకొని పోయి మేనేజర్ కట్టి వచ్చింది ఇంకా నలుగురు పోకుండా వాళ్ళ మా నాన్న కాడ ఉంటుంది ఇన్ని ఇక్కడ రెండు సంచులు అయ్యానో బొత్తుతుంది తీసేసి అట్లా బొత్తున్నారు దేశం మారిపోయింది మారిపోయింది కాబట్టి దేశమే మారలా మన బుద్ధులు మారి మారే ఎప్పుడైనా పొద్దు కూతుంది పొద్దు పొద్దు కొడుతుంది దేశాన్ని సాని అనకూడదు సూర్యుని అనకూడదు చంద్రుని అనకూడదు మన బుద్ధులు మారిన దాని చెల్లి ఒకటే చూపు అది డబ్బు కోసం వేసేది అక్కడికి అట్లా కొట్టిని మొదటి పట్టుకొని పోలీసులు అనేవాళ్ళు శిక్షించేసేయండి ఒక దాన్ని శిక్షించి అందరు సిగ్గు అవుతుంది మానుకో అలా చేయటం డబ్బులు ఇచ్చి వాళ్ళు నెలకొని ఉంటున్నారు అదే అండి పోలీసులు అది నాయమైనా నాయంగా బతకాలి నాయకు సత్యంగా బతికిన వాళ్ళకి మంచి జోలు వస్తే మంచి దొరుకుతుంది అటు బతుకుని వాళ్ళకి కష్టాలే మంగుళ కూర్చు పెట్టుకోవాలి బాగా స్నానం చేయాలి ఏదో ఒకటి బొట్టు పెట్టుకోవాలి మంచిగా అందరు చల్లన పొద్దులే ఇది సల్నా పొద్దు సన్న ఇంట్లో చల్లన పారి పంట గొడ్డి బిడ్డలు ధనం పెట్టుకోవాలి అటువరకు ఏమీ కాదు அப்புல பாது அப்புறம் சார் பார்த்த எதும் உத்தியோக మంచిగుంది ఏమో ఫేమకుండా ఆడవాళ్ళు కానీ మాగోళ్ళు కానీ చదువుకున్నారు కష్టపడి చదువుకున్నారు మంచి ఉద్యోగం ఇతర అడుగు పెట్టే అట్లా మాగోళ్ళకా బాగా చదువుకున్నారు మంచి ఉద్యోగాలు వ్యాపారాలు బాగుంది

అప్పుడు అది దో ఆ బిలియ బా బారేవర్తి ఎలా ఉంటది కొంత నాక ప్రమాప చేస్తారు మామ ఓలే ఇవే బుక్ ఎలాలి ఏను పూజిం చాల ఏటువునా ఆదివార అమ్మగිරි కోట్ మంచి గురువారం సాయవా సమరిపెని సాయాన చెయ్యేది మంచిదయ్య రేవన జపం చేస్తుంటాను దేస్తం మంచిది జనకు Lagangannya jadi set, laki pun, bapa bapa orang tukan jadi set tu menjadi, jepang itu tu ni, jepang jadi pun tu, orang melayu orang melayu ni, ni setiti orang orang jadi tinggal manja, siapa orang lain dia apa, manja ni, orang cina orang bersekutu, anjing manjut kuah, ganga marin manjut kuah, ni kuah ni ladu kuah, ha, leh tu ganga makaribunuk tu. ਇਸ ਤੱਕ ਜਾਣੇ ਦੇ ਨਹੀਂ ਪੋਈਨਾ ਅਤ ਬੱਲਾ ਮੱਕਾ ਪਸੂ ਬੰਕ ਅੱਤ ਕੋਪਰ ਨਹੀਂ ਲਿਗਿਤ ਧਨ ਬੱਚੇ ਉਂਝੀ ਮੌਕਾ ਆਇਏਂ ਡਾ ਟ੍ਰਾਂਸਪੋਰਟ ਮਾਸ ਮੈਂ ਇਹਨਾਂ ਦਾ ਆਪਣਾ ਬਾਕਾ ਬੱਲਾ మా మా అబ్బాయి కావాలనుకున్నాడు ఏన చిక్కు అమ్మాయి చిన్నమ్మాయికి రెండు మూడో ఏతలు ఐదో ఏతనం చేయాలి ఏర్పడుకొని ఆయన చేయాలి అమ్మాయి శుభ్రం తరగపోసి ఒక పూల పెట్టి ఐదొట్లు కోస్తున్నాయి ఐదొట్లు మూడో ఐదో కొట్టి రోజు శుభ్రం కడిగి కంకణం పెట్టి పసుపు వేసి అత్యంతలు వేయాలి బియ్యం బియ్యం వేసి మళ్ళీ అన్ని బియ్యం ఉంచుకోవాలని పడలు